హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరూ కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ శుక్రవారం రోజు చక్కగా అంతకుముందు దీపారాధన చేసుకొని పెండింగ్ ఉన్నవన్నీ క్లీన్ చేసేసుకొని శుక్రవారం రోజు స్వామి అమ్మవార్లకి దీపారాధనకి చక్కగా రెడీగా అయితే పెట్టుకున్నాను. తర్వాత తులసమ్మను కూడా అంతా క్లీన్ చేసుకొని ముందు రోజే పసుపు కుంకాలతో ఇలాగైతే అలంకరించుకొని రెడీగా పెట్టుకున్నాను. పూజకి సిద్ధంగా చేసుకొని ఉంచుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకమే కదా, అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి పూజ అయితే మొదలు పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ చక్కగా గొప్ప పుణ్యక్షేత్రమైన అరుణాచలం అయితే వెళ్ళి వచ్చారు కాబట్టి ఇంకా అక్కడి నుంచి తెచ్చిన కాశీదారాలు కానీ ఇట్లాగా రుద్రాక్షలు కానీ అన్నీ కూడా ప్రసాదాలు కూడా పూజలో పెట్టుకుని చక్కగా స్వామి అమ్మవార్లకి ఇలా అయితే శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను. అసలు అనుకోని ప్రయాణం అండి. ఆ స్వామి అనుగ్రహం ఉండి పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాల్సిన సమయం అయితే వస్తుంది. ఆ భాగ్యం నాకు దక్కనందుకు కొంచెం బాధగా ఉన్న ఫ్యామిలీలో ఒక్కళ్ళు వెళ్ళినా ఎంతమంది వెళ్ళినా ఆ పుణ్యం అనేది ఫ్యామిలీ మొత్తానికి కూడా వస్తుంది. ఆ ఆ సంతోషంతో మంచి దర్శనం అయితే స్వామివారి దర్శనం అయితే చాలా చాలా బాగా అయితే అయిందని చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. గిరి ప్రదక్షిణ చేయడం అనేది చా అది కొంచెం కష్టమైందని చెప్పారు. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల చేయలేకపోయారని, స్వామి దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయిందని. ఇప్పుడైతే అక్కడ అరుణాచలంలో మనకి సంబంధించిన వివరాలన్నీ ఎలా ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఇంకేమన్నా ముందుగా చేసుకోవాల్సినవి ఏంటి అవన్నీ తెలుసుకొని వచ్చారు. నెక్స్ట్ టైము చక్కగా ఇంకా ప్రిపరేషన్ తోటి స్వామి దర్శనం అయితే చేసుకొని మంచిగా రావచ్చు అనుకున్నాము. ఇదిగోండి అక్కడి నుంచి తెచ్చిన ప్రసాదాలు కానీ స్వామి ఫొటోస్ కానీ ఇంకా అలా ఇవన్నీ పెట్టుకొని స్వామి అమ్మవారి దగ్గర అయితే శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి రుద్రాక్షలు ఇవన్నీ తెచ్చారు, అదే చూపిస్తున్నాను మీకు. కొంచెం ఆ ప్రిపరేషన్ వల్లే కొంచెం లేట్ అయిపోయింది, కారణాలు చెప్పడం కాదండి. అందుకోసమే ఇంట్లో ఇట్లా అన్నీ ప్రిపరేషన్ అనేది ప్రిపరేషన్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది వీడియో అనేది. ఇదిగోండి అక్కడి నుంచి తెచ్చిన మాల అండి. అక్కడి నుంచి ఏ చిన్న వస్తువు తెచ్చినా చాలా పవర్ఫుల్ అని అందరికీ తెలిసిన విషయమే.
గిరి ప్రదక్షిణ మోక్ష మార్గం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మోక్ష మార్గంలో నుంచే అంత గిరి ప్రదక్షిణ చేసి మోక్ష మార్గం నుంచి రా వస్తారు అంట. అయితే చాలా సంతోషంగా స్వామివారి దర్శనం అయితే అసలు కా చెప్పలేము, మాటలు లేవు. అంత సంతోషంగా స్వామివారి దర్శనం అయితే జరిగిందని నా ఫ్యామిలీ చెప్పింది. నాకు కూడా చాలా సంతోషంగా వాళ్ళ కళ్ళల్లో స్వామిని నేను అనుభవించి చూసినట్టు అనిపించింది. చాలా సంతోషంగా అనిపించింది. ఎవరైనా వెళ్ళే ముందు చక్కగా ఇలాగే ముందు అక్కడ వివరాలన్నీ తెలుసుకొని వెళ్తే మనం కొన్ని ఇబ్బందులు అనేవి పడకుండా చక్కగా టెంపుల్కి దగ్గరలోనే రూమ్స్ కానీ అన్నీ కానీ అవైలబుల్ ఉంటాయంట. మనం చూసుకొని కాస్ట్లు అవి చూసుకొని వెళ్ళడమే. ఇదిగోండి అమ్మవారి పూజ అయితే చక్కగా ఇలా అయితే ఈరోజు శుక్రవారం రోజు పూర్తి చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. అంటే వాళ్ళు ఎర్లీ మార్నింగే వచ్చేసారు చక్కగా. అది వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇదైతే మనకి మిగిలిపోయి ఉంటాయి కదా, అంటే దీపారాధన అయిపోయిన తర్వాత ఆ ఒత్తుల్ని ఇలాగైతే నేను చేస్తున్నాను. చాలా మంచిదన్నారు అందుకోసం. ఇదిగోండి దీపారాధన సాయంత్రం కూడా ఇలా స్వామి అమ్మవార్ల దగ్గర దీపారాధన చేసుకుని ఈ దండ అయితే అక్కడి నుంచి తెచ్చినది ఆవు పాలల్లో వేసుకొని అప్పుడు తర్వాత ధరించాలని అన్నారు. ఆ విధంగా చేసుకోవడానికి ఇది ఇక్కడ అమ్మవారి ముందు ఇలా ఆవు పాలల్లో అయితే వేసి ఉంచాము. సాయం సంధ్య వేళ కూడా అమ్మవారి ముందు చక్కగా దీపారాధన చేసుకొని ఈరోజంతా కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడిచింది. ఎందుకంటే అరుణాచలం నుంచి వచ్చిన ఆ వైబ్స్ అనేవి ఇంట్లో ఇంటి నిండా కూడా ఉన్నాయి. చాలా సంతోషం అనిపించింది. నా ఫ్యామిలీని చూస్తే ఇంకా కన్నుల పండుగగా ఉంది. అక్కడ వీడియో కాల్స్ చేసి చాలా సంతోషంగా అనిపించింది నామాలతోటి అన్నీ కూడా. ఇదిగోండి ఇదైతే నిమజ్జనం స్వామి, నేను పూజ చేసుకున్న స్వామి నిమజ్జనానికి ఉన్నారు. అది పండగ అయిన రెండో రోజు స్వామిని పెద్ద పెద్ద గణపయ్య దగ్గర పెట్టేశాను. అది మీకు యాడ్ చేస్తున్నాను. స్వామి నిమజ్జనానికి వెళ్తున్నారు అని, అండ్ నిమజ్జనానికంటే పెద్ద స్వామి దగ్గరికి, పెద్ద గణపయ్య దగ్గరికి వెళ్తున్నారు అని అని చెప్పేసి చూపిస్తున్నాను.
పండగైన గణపయ్య పండగైన రెండో రోజే స్వామిని నేను ఇలా పెద్ద గణపయ్య దగ్గర పెట్టడానికి ఇలా స్వామిని తీసుకెళ్ళాను గణపయ్యని. అది మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను. చాలా ముద్దుగా బొ బొజ్జ గణపయ్య అందంగా ఉన్నారు కదా, చూడండి. తర్వాత ఇదే రోజు శుక్రవారం రోజే మూవీకి కూడా వెళ్ళానండి. అది కూడా మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను. ఈ శుక్రవారమే చక్కగా మత్తు వదలరా మూవీ అంట, టూకి మత్తు వదలరా టూకి మూవీకి అయితే వెళ్ళాము. వన్ కూడా ఉందంట, నేను వన్ చూడలేదు. ఈ మూవీకి అయితే ఫస్ట్ డే అని అంటే వెళ్ళాము. చెప్తే అందరూ చాలా ఫన్నీగా ఎంజాయ్ చేశారు మూవీ అయితే. మూవీ కూడా అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాను. ఈ శుక్రవారం రోజైతే నా డే ఇలా గడిచింది. చక్కగా సంతోషంగా స్వామివారి అమ్మవారి ఆశీస్సులతో చాలా హ్యాపీగా అయితే ఉన్నా. Thank you.